చేస్తాము. సో మన ఆశాలు, ఏఎన్ఎంలు, మా హెల్త్ స్టాఫ్ వచ్చినప్పుడు అందరూ కూడాను దీనికి సహకరించి ఈ Friday dry day hundred percent విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడాను వాళ్ళ ఇంటిలో మస్కిటో నెట్స్, అదేవిధంగా డోర్స్కి, విండోస్కి మెష్ మెష్ పెట్టించుకోవాలి. తర్వాత మనకి పిల్లల్ని బయటికి పంపించినప్పుడు వాళ్ళకి ఫుల్ స్లీవ్స్ వేయటము, తర్వాత కోకోనట్ ఆయిల్ అవి కాళ్ళకి అవి అప్లై చేస్తే దోమలు కొట్టకుండా ఉంటాయి. అదేవిధంగా morning, evening, morning six to seven, evening four to six కిటికీలను కనుక మనం మూసి ఉంచితే దోమలు లోపలికి రావు. ఇలాంటి చిన్న చిన్న చిట్కాల ద్వారా దోమలు లోపలికి రాకుండా చూసుకొని మనము దోమకాటు వల్ల వచ్చే వ్యాధుల నుంచి రక్షించుకోవాలి. సో మనకి ఏడిస్, మనకి అర్బన్ ఏరియాలో మనకి ఎక్కువగా డెంగ్యూ దోమలు, డెంగ్యూ ఎక్కువగా వస్తుంది. మన ఏరియాలో మనకి మలేరియా తక్కువగానే ఉంది. సో ట్రైబల్లో ఎక్కువగా ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడాను వాళ్ళ ఇంటి